చూడండి. వచ్చాను.
ఆ దేవుణ్ణి మొక్కండి.
ఏ చరణ్ కవర్ ఎత్తుకొని వచ్చే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయేదే కదా బ్రో.
అన్ని పనులు వచ్చినాయి కదా.
అరే ఉమ్మ నోరు కట్టుకుని ఉండలేవా?
ఫోటో ఎత్తమని చెప్పకుండా నువ్వు ఏంది చకిరి ఆన్ గవర్నమెంట్ డ్యూటీ పెట్టుకోండి సరే.
వాడే.
Sir one second sir.
వాయిసా
Voice కదా సార్, ఫోటో కొట్టుకో.
బాలా ఓకే ఇదో బాలా
నా ఇటు పక్క రండి మీరు.
కానీ తీసుకోరా రే.
Sir one second sir.
జీవితకాలం.
ఉండేది తీసుకో. ఓకే ఓకే ఇప్పుడు
సార్ స్ట్రైట్గా వచ్చాను సార్, మాట్లాడు సార్.
మునుస్వామికి ఫోన్ చేయండి.
చేస్తాను. ఫోన్ తెచ్చా ఫోన్. అందరికి
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మా మన్మన్లు ఇద్దరి పుట్టెంటికలు తీయడానికి రావడం జరిగింది. వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మీకు తెలుసు, అనేక సంవత్సరాల నుంచి మరి స్వామివారి దర్శనం చేసుకోవడం, ఎప్పుడు దర్శనం చేసుకున్నా కానీ ఆ పవిత్రత, ఆ దేవుడి మహిమ, గొప్పతనం, మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండంగా నీట్నెస్ మెయింటైన్ చేయడం, నేను మనస్ఫూర్తిగా దేవాదాయ శాఖ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు, ఈఓ గారు, ట్రస్టీ మెంబర్స్ కానివ్వండి, ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాలాగా లక్షలాది మంది స్వామివారి భక్తులు ఉంటారు. వచ్చినటువంటి భక్తులకు దర్శనం చేపించడం, వారికి కావాల్సినటువంటి అకామిడేషన్ కానివ్వండి, అంటే ప్రధానంగా ఏంటంటే కోట్లాది మంది జనం వస్తుంటారు ఈ ప్రాంతానికి ఆ దేవదేవుడిని దర్శించుకోవడానికి. సంతోషం. తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. అందరు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ, ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా కానీ అందరూ సుఖ సంతోషాలతోనే, ఆయుర ఆరోగ్యాలతోని. సంక్రాంతి పండుగ కూడా వస్తుంది, గొప్ప పండుగ. ఎందుకంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారము సంక్రాంతి అనేది గొప్ప పండుగ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అక్కడ తెలంగాణలో కానివ్వండి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాను.